మా స్టార్ట్ చేస్తున్నావా?
స్టార్ట్ చేసానమ్మా. ఇదిగో నేను ముందు ముద్దపప్పు చూడు, పెసరపప్పు కడిగేసుకున్నాను. దాన్ని కుక్కర్లో పెట్టేసుకున్నాను. దాన్ని నీళ్ళు వేసుకుని ఇదిగో ఇలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇది ముద్దపప్పే కదా, దీంట్లోకి ఇప్పుడు కొంచెం తగినంత సాల్ట్ వేసుకుని, మధు ఇదిగో అమ్మ, మనం పప్పు ఇలా సాల్ట్ అయి కలిపేసుకుని కొంచెం టైట్గా ఉందని నేను వేడి నీళ్ళు వేసుకుని ఇలా కలిపేసుకున్నాను.
ఓకే.
మనకి ఇక్కడ ముద్దపప్పు రెడీ.
సరే.
మధు, ఆనపకాయ దప్పలంలోకి ఇదిగో నేను ఆనపకాయని ఇలాగా ముక్కల కింద కట్ చేసేసుకున్నాను.
ఓకే.
ఒక మునంకాడు ఉంటేనే అదే రెండు మునంకాయలు నేను అవి కూడా ముక్కల కింద చేసేసుకున్నాను. మళ్ళీ ఎక్కువగా ఎక్కువ రోజులు ఉంటే పాడైపోతుందని వేసేస్తున్నాను ఇప్పుడు.
సరే, లేదంటే అది స్కిప్ చేసేయచ్చు.
అది వేయకపోయినా ఏం పర్వాలేదు.
సరే.
ఇప్పుడు ఆనపకాయ ముక్కల్ని ఇందులో వేసుకుంటున్నా.
ఆయిల్ ఏమి వేయక్కర్లేదా?
ఏమీ వేయక్కర్లేదు ఇప్పుడు, తర్వాత తాలింపు అయ్యింది. ఇప్పుడు ఇది ఆనపకాయ దప్పలం కదమ్మా, అందుకు. ఇప్పుడు ఈ ఆనపకాయలు వేసేసుకొని ఇక అందులోకి ఇలాగ ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను సీరికల కింద. ఒక 3 ఉల్లిపాయలు. నాకు ఉల్లిపాయలు ఉంటే నచ్చుతుంది, బాగుంటుంది కూడా అందులో కూడా.
ఓకే.
పచ్చిమిర్చి ఇలాగ గుత్తుల కింద 3 పచ్చిమిర్చి అవి కూడా వేసేసుకుంటున్నా.
ఓకే.
మధు ఇదిగో అమ్మ 2 స్పూన్లు కారం, పసుపు ఒక స్పూను, తగినంత ఉప్పు. నేను ఇదిగో ఇంత బెల్లం ముక్క వేసుకుంటున్నాను.
ఓకే.
సరేనా? అది మనం కుక్కర్లో పెట్టేస్తాం కాబట్టి ఇప్పుడు అన్నీ వేసేసుకోవచ్చు. అదే విడిగా వేసుకునే వాళ్ళు అయితే ముందు ఇది వాటర్ వేసి ఉడికించుకున్నాక ఉప్పు కారం అన్నీ వేసుకుని ఉడికించుకున్నాక పులుపు వేసేటప్పుడు బెల్లం వేసుకోవాలి. సరేనా? ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుంటున్నా ఇందులో.
ఓకే.
ఇగో చింతపండు చూడు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత ఇలా నానబెట్టుకున్నాను కడిగేసుకొని, ఇది కూడా ఇందులో వేసేస్తున్నా.
సరే.
ఇప్పుడు మనం తగినంత వాటర్ వేసుకొని ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసుకోవాలి. మొత్తం ఇలా కలిపేసి బెల్లం అలా కరిగిపోతుంది, ఇప్పుడు నీటిలోనే కరిగిపోతుంది అది. ఒక 3 విజిల్స్ దాకా రప్పిస్తాను. సరేనమ్మా?
సరే. కుక్కర్లో అయితే అన్నీ వేసుకొని వండేసుకోవచ్చు. విడిగా అయితే ఒకవేళ మామూలుగా వండుకునేటోళ్ళు ఆన
ఆనపకాయ ఉల్లిపాయ ఉడికాక ఉప్పు కారం వేసుకుని ఉడకబెట్టుకుంటారు. అప్పుడు లాస్ట్లో ఉడికిపోయింది అన్న తర్వాత చింతపండు బెల్లం వేసుకోవాలి.
అదే ముక్క ఉడికిపోయింది అన్నాక చింతపండు బెల్లం వేసుకొని ఉడికించుకోవాలి మళ్ళీ కాసేపు.
ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక అప్పుడు మనం కలబెట్టుకోవాలి.
ఓ, స్మాష్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఇవన్నీ వేసుకున్నాం కదా, నేను మునంకాయలు కూడా కట్ చేశాను కదా, అవి కూడా ఇందులో పక్కన పెట్టేస్తాను.
అవును. సరే.
తర్వాత ఏరుకుందాము. అంటే వాటితో పాటు ఇది కూడా ఉంటే బాగుంటుంది. అవి వేసుకోవాలని కాదు, మనకు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వేసుకుంటాంట. సరేనా?
అదే.
ఇప్పుడు నేను ఇలా కుక్కర్ పెట్టేసుకుని 3 విజిల్స్ దాకా ఏం చేసుకుంటా.
సరే.
మధు దామ్మా, ఇదిగో చూడు ఎలా ఉడికిపోయినాయా. ఇప్పుడు నేను మునంకాయలు తీసేసుకుంటాను ఒక గిన్నెలోకి.
సరే.
ఇప్పుడు ఇవి తీసేసుకుని అప్పుడు అది మనం పప్పు గుత్తితో నలుపుకోవాలి.
స్మాష్ చేసుకోవాలి.
ఇదిగోమ్మా, ఇప్పుడు ఈ పప్పు గుత్తితో ఇలా నలిపేసుకోవాలి మొత్తం. మెత్తగా.
మధు, ఇప్పుడు ఇలా మనం కలబెట్టేసుకోవాలి.
ఓకే.
ఇదిగో ఈ రకంగా, మరి ఏం మెత్తగా అక్కర్లేదు, ఈ రకంగా చాలు. ఓకే, ఇప్పుడే ఉప్పు అయి సరిపోయినాయో లేదో చూసుకోవాలి. ఇప్పుడేని సరిపోతే కొంచెం దొడ్డు ఉప్పు వేసుకుని నలగొట్టేసుకోవడమే.
సరే.
మధు, ఇదిగో అమ్మ తాలింపుల్లోకి ఎల్లుల్లిపాయలు 2 ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను, ఎక్కువగా ఉంటే బాగుంటుందని.
ఓకే.
ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కలిమాకు, ఇవన్నీ కూడా వేయించుకుందాం.
కలుపు.
ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను, వేసేసుకుంటున్నాను ఇంక ఇవన్నీ.
సరే.
బాగా కాగింది కదా నూనె, ఏగిపోతాయి. ఇక్కడ మునంకాయలు ఉన్నాయి కదమ్మా, నేను ఇందులో వేసేసుకుంటున్నాను ఇప్పుడే. ఇప్పుడు అది కలిపెట్టేసుకున్నాను కాబట్టి ఇది వేసేసుకోవచ్చు.
సరే. ఇంకా మళ్ళీ తాలింపు వేసాక ఏమైనా వేయించుకోవాలా ఇంకా దీన్ని?
ఆహా, ఏమక్కర్లేదు, ఓన్లీ తాలింపే.
జస్ట్ తాలింపు వేయడమేనా?
తాలింపే. మధు, ఇదిగో అమ్మ ఏగిపోయినాయి మనకి.
ఓకే.
ఇప్పుడు తాలింపు వేసుకుందాం.
ఆనపకాయ దప్పలం రెడీ.
ఆనపకాయ దప్పలం.
సూప్.
మధు, ఇదిగో అమ్మ వేడి వేడిగా రైస్, ఆనపకాయ దప్పలం, ముద్దపప్పు, ఇంకా బూంది, ఇంక ఇవన్నీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. తినేద్దామా మరి? మధు, ఇదిగో ఆనపకాయ దప్పలం ఇలా కలిపేసుకొని. అబ్బా, ఏం టేస్ట్ ఉంది తెలుసా మధు ఆనపకాయ దప్పలం, సూపర్.
ఇలా సింపుల్ ఫుడ్సే చాలా టేస్ట్ ఉంటాయి.
అవును, చాలా చాలా బాగుంటాయి. ఇంకో ములంకాడ చాలా బాగుంది.
ఇంకా అందులో ముద్దపప్పు కలుపుకొని తింటే
అదిరిపోయింది. ముద్దపప్పు కలుపుకుంటే సూపర్ ఉంటుంది. అదిరిపోయింది. మన లంచ్ అయితే సూపర్ ఈరోజు. బూందీ ఇలా చల్లుకొని
<laughs> ఇంకా బాగుంటుంది.
చక్కగా కరకరలా ఆడుతూ ఎంత బాగుందో, సూపర్.